శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. మసాయినాథుని జాడను తెలుపరాయవరైనా, శ్రీ సాయినాథుని జాడను తెలుపరాయవరైనా. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. తళతళలాడే తారకలార వెన్నెల విరిసే ఓ చందమామ, తళతళలాడే తారకలార వెన్నెల విరిసే ఓ చందమామ. సాయిని చూశారా, సాయిబాబాను చూశారా, సాయిని చూశారా, సాయిబాబాను చూశారా. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. చల్లగ వీచే ఓ చిరుగాలి, మెల్లగ సాగే ఓ మేఘమాల. చల్లగ వీచే ఓ చిరుగాలి, మెల్లగ సాగే ఓ మేఘమాల. సాయిని చూశారా, సాయిబాబాని చూశారా, సాయిని చూశారా, సాయిబాబాను చూశారా. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. చెంగున ఎగిరే జింకల్లార నాట్యము చేసే ఓ నెమలమ్మ, చెంగున ఎగిరే జింకల్లార నాట్యము చేసే ఓ నెమలమ్మ. సాయిని చూశారా, సాయిబాబాని చూశారా, సాయిని చూశారా, సాయిబాబాను చూశారా. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. గలగల పారే ఓ సెలయేర, గుంపుగా ఎగిరే గువ్వల్లార. గలగల పారే ఓ సెలయేర, గుంపుగా ఎగిరే గువ్వల్లార. సాయిని చూశారా, సాయిబాబాను చూశారా, సాయిని చూశారా, సాయిబాబాను చూశారా. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి.
కొమ్మరెమ్మలో దాగిన కోయిల కోనేటిలో నీవో కలువ తామర. కొమ్మరెమ్మలో దాగిన కోయిల కోనేటిలోని ఓ కలువ తామర. సాయిని చూసారా, సాయి బాబాను చూసారా? సాయిని చూసారా, సాయి బాబాను చూసారా? మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. వింత వింతగా చేతులు త్రిప్పుచు మహిమలు ఎన్నో చేసెడివాడు. వింత వింతగా చేతులు త్రిప్పుచు మహిమలు ఎన్నో చేసెడివాడు. సాయిని చూసారా, సాయి బాబాని చూసారా? సాయిని చూసారా, సాయి బాబాను చూసారా? మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. మసీదు నుండి మరలిన సాయిని కంటికి గానక వెతుకుచుంటిమి. కంటికి గానక వెతుకుచుంటిమి. కంటికి గానక వెతుకుచుంటిమి.